వినూత్న ప్రచారంతో విజయానికి శ్రీకారం చుట్టిన coolie టీమ్. కూలీ సినిమా అంటే రజనీకాంత్ హీరోగా, రజనీకాంత్కి ఎంత పాపులారిటీ ఉందో వరల్డ్ వైడ్ మనందరికీ తెలిసిందే. లోకేష్ కనకరాజ్ ఇతను కూడా చాలా క్రియేటివ్ డైరెక్టరు. ఇంతకుముందు వాళ్ళ కాంబినేషన్లో కూడా మంచి సినిమాలు వచ్చి, ఈ కూలీ సినిమా ఈ ఆగస్టు మంత్లో 14వ తారీఖు నాడు మన ఇండిపెండెన్స్ డే 15 కదా, దానికి కానుకగా మనకు అంతకుముందు పాన్ ఇండియా మూవీగా రిలీజ్ అవబోతుంది. అయితే దీంట్లో చాలా విశేషాలు ఉన్నాయి. మన మన్మధుడు నాగ్ దీంట్లో విలన్గా చేయడం చాలా గొప్ప విషయం. అలాగే సత్యరాజ్, అలాగే అమీర్ ఖాన్ కూడా ఒక గెస్ట్ రోల్ కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది చాలా డిఫరెంట్ సినిమా అని మనం చెప్పక్కర్లేదు. అయితే ఈ డిఫరెంట్ సినిమాకి ప్రచారం కూడా డిఫరెంట్గా చేయాలని వాళ్ళు తలపెట్టారు, ఆల్రెడీ మొదలుపెట్టారు. అంటే ఎన్నెన్నో కొత్త పుంతలు తొక్కుతున్నారు జనాలు దగ్గర చేసుకోవడానికి. ఎందుకంటే సినిమా ఎంత బాగా తీసినా దాని ప్రమోషన్ అనేది చాలా పెద్ద పార్ట్. తీసేసి వదిలేస్తే ఆ సినిమా జనాలకు రీచ్ అవ్వట్లేదు. ఈ మధ్యకాలంలో ప్రమోషన్ ఎంత పెద్ద హీరో అయినా, రజనీకాంత్ అయినా, మెగాస్టార్ అయినా, సూపర్ స్టార్ అయినా, ఏ స్టార్ అయినా ఆ సినిమా జనాల దగ్గరికి తీసుకెళ్లాలంటే రకరకాల పద్ధతుల్లో ఆల్రెడీ ఇప్పుడే చూస్తున్నాం. ఇప్పుడు జరుగుతున్న పద్ధతిలో టీజర్ రిలీజ్ చేయడం, అలాగే ట్రైలర్ రిలీజ్ చేయడం, సాంగ్ రిలీజ్ చేయడం, ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టడం. అంటే పాన్ ఇండియా మూవీ అంటే ముంబై, ఢిల్లీ ఇలాంటి చోట్ల యూనిట్ అంతా వెళ్ళి ఆ సినిమా గురించి మాట్లాడడం, ఇలా రకరకాలుగా జరుగుతుంది. అయితే ఇప్పుడు మన కూలీ సినిమా, రజనీకాంత్ సినిమా కథ కంటెంట్ ఎంత గొప్పదైనా జనాలు రీచ్ చేయడంలో ప్రమోషన్ ముఖ్య భాగం అని చెప్పుకున్నాం కదా. దీనికి ఇప్పుడు క్రియేటివ్ డైరెక్టర్ నిజంగా సినిమాలో ఎంత క్రియేటివిటీ చూపిస్తాడో ప్రచారంలో కూడా అంత క్రియేటివిటీ చూపించి ఒక కొత్త ధనానికి చెప్పాడు. ఏంటంటే ఇప్పుడు మనందరి జీవితంలో అమెజాన్ అనేది ఒక భాగం అయిపోయింది. ఏం కావాలన్నా, ఉప్పు ప్యాకెట్ కావాలన్నా, చిన్న పెన్ కావాలన్నా, సెల్ ఫోన్ కావాలన్నా, ఏదైనా ప్రతిరోజు అమెజాన్లో బుక్ చేసుకోవడం, ఆ డెలివరీ వస్తే తీసుకోవడం, ఆనందించడం అనేది ఒక రెగ్యులర్ అయిపోయింది. అమెజాన్ మన జీవితంలో భాగం అయిపోయింది. జస్ట్ ఆన్లైన్లో చెక్ చేసుకోవడం, అమెజాన్లోకి వెళ్ళడం, ఆ కార్ట్లో మనకి ఏం కావాలనేది చేసుకుంటే మనకు వెంటనే 1 or 2 డేస్లో డెలివరీ అవ్వడం, ఇదంతా మనందరికీ పల్లెటూళ్ళ నుంచి సిటీస్ దాకా ఇదే ఎక్స్పీరియన్స్ వరల్డ్ వైడ్. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఈ అమెజాన్ ఆ డెలివరీ బాక్సెస్ వస్తాయి కదా, దానిపైన rajinikanth coolie ఆ పోస్టర్ అతికించి తీసుకొస్తున్నారు. ఇది ఇప్పటిదాకా ఎవరికి రాలేదు. ఇది ఖచ్చితంగా ప్రతి ఇంట్లో కూడా ఏదో ఒకటి ఆర్డర్ పెడుతూనే ఉంటాం. మన ఇళ్లలో చూస్తే ప్రతిరోజు వారానికి ఒకటి ఏదో ఒకటి, ఆ పండగ అయితే ఇంకా ముందు పెడతాం, లేదంటే ప్రతిరోజు మన అవసరం ఉన్న అనవసరమైన ఆ అమెజాన్లో మనం ఆర్డర్ చేసుకోవడం రెగ్యులర్ అయిపోయింది, మన డైలీ లైఫ్ అయిపోయింది. ఇప్పుడు అమెజాన్లో ఏ కైండ్ ఆఫ్ బాక్స్ వచ్చినా ఆ సైజు ఆ పోస్టర్ రజనీకాంత్ పోస్టర్తో కూలీ సినిమా ఆ టైటిల్తో వచ్చింది. అంటే కూలీ వస్తుందని చెప్పేసి మనకి ఇంట్లో తెలుస్తుంది. ఇంతకు మించిన పబ్లిసిటీ ఏముంది? అమెజాన్ వాళ్ళు వాడారు, అమెజాన్తో టైఅప్ అయ్యి ఎలా చేశారో తెలియదు, కానీ వాళ్ళు డెలివరీ బాక్స్ మీద ఖచ్చితంగా ఒక అమెజాన్ దాని మీద ప్రతి ఇంట్లో చిన్నదైనా పెద్దదైనా ఏదైనా సరే అమెజాన్ ఆర్డర్ 10 రూపాయల వస్తువు నుంచి లక్షల రూపాయల వస్తువులు కూడా మనకి టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ ఆర్డర్ చేస్తూ ఉంటాం. అంటే అంతలాగా అమెజాన్ జనాల్లోకి వెళ్ళిపోయింది. మన ఇండియాలో ప్రతి ఇంట అమెజాన్ ఆ సభ్యత్వం, అలాగే ఏదో ఒకటి ఆర్డర్ పెట్టడం జరుగుతుంది. ప్రతి బాక్స్ మీద, డెలివరీ బాక్స్ మీద మనకి అమెజాన్ డెలివరీ బాక్స్ మీద అట్టపెట్టెలు వస్తుంటాయి కదా, దాని మీద కోహ్లీ రజనీకాంత్. సరే ఇక్కడతో ఆపేశారా అంటే ఇది డెఫినెట్గా ఒక వినూత్న ప్రచారానికి వాళ్ళు నాంది పెట్టారు. తద్వారా ప్రతి ఒక్కరికి ఇంటింటికి ప్రచారం చేసినట్టు అయింది. ఇంటింటికి వాళ్ళు వచ్చి ప్రచారం చేసినట్టుగా అయింది. 90% ప్రజలకి ఈ కూలీ సినిమా రజనీకాంత్ వస్తోంది అనేది వస్తుంది, చూసరికి భలే ఉంది అనిపిస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రయోగం సక్సెస్ అవుతుంది, అయ్యి తీరుతుంది. నెక్స్ట్ ఈ ప్రచారం ఏదో చేస్తున్నాం అమెజాన్లో ఇలా జరుగుతోంది అని చెప్పేసి వదిలేయకుండా దాని మీద వాళ్ళు ఒక వీడియో రూపొందించారు. ఆ వీడియోలో ఏంటంటే అమెజాన్లో ఈ డెలివరీ బాక్స్ మీద రజనీకాంత్ ఈ ఫోటో ఉండడం, అది తీసుకెళ్ళి వాళ్ళకి వెళ్ళడం, అక్కడి నుంచి వాళ్ళ బైట్స్ తీసుకున్నారు కొంతమంది దగ్గర. అంటే అమెజాన్ బతుకుంటే చూసినంటే వాళ్ళ ఆర్డరు దాని మీద బాక్స్ మీద రజనీకాంత్, అమ్మ రజనీకాంత్ సినిమా నా కూలియా రిలీజ్ ఆగస్ట్ 14 అని చూసుకోవడం, దాన్ని వెంటనే వాళ్ళు రెస్పాండ్, అది చాలా బాగుందండి అంటే ఆ డెలివరీ బాక్సులు తీసుకుంటారు కదా మలంబొట్టు వాళ్ళు, వాళ్ళ దగ్గర వాళ్ళు కొంతమంది దగ్గర బైట్స్ తీసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే మంచి రెస్పాన్స్. ఆ వీడియోని మళ్ళా పబ్లిక్లో వదిలేరు, అది వైరల్ అవుతుంది. ఆ వీడియో వైరల్ అవుతుంది. అమెజాన్ డెలివరీ బాక్సెస్ మీద ఈ కూలీస్ తాలూకా ప్రమోషన్ తాలూకా ఆ వాల్ పోస్టర్ స్టిక్కింగ్ అవ్వడం, దాని మీద వచ్చిన వెంటనే వాళ్ళు ఒక చిన్న సర్ప్రైజ్, అరే ఇప్పుడు ఏదైనా చూస్తే రజనీకాంత్ బొమ్మ చూస్తారు అది అంటే మన ఇంటికే కూలీ సినిమాకి సంబంధించిన పబ్లిసిటీ వచ్చేస్తుంది, రజనీకాంత్ మన ఇంటికి వచ్చినంత ఆనందపడుతున్నారు ఆ చూస్తుంటే. ఇది డెఫినెట్గా మంచి సినిమా. ఎందుకంటే ఇలాంటి థాట్స్, ఇన్నోవేటివ్ థాట్స్ అంటారు కదా, ప్రమోషన్ మరి ఎలా మనిషికి మనిషి చేసి చాలామంది వాళ్ళ వాళ్ళ పనిలో ఉంటారు, అందరూ ఈ టీవీల్లో ఈ వచ్చేవన్నీ చూసే అవకాశం ఉండకపోవచ్చు. కానీ అమెజాన్ అనేది వస్తుంది. ఒకవేళ అందులో ఉన్న డెలివరీ అయిన వస్తువులను తీసేసిన తర్వాత అట్టపేట అక్కడే ఉంటుంది, అక్కడ కూడా కూలీ ఈ చూసేసరికి రిలీజ్ అవుతోంది 14వ తారీఖు అని ముందు ఎవడైనా సరే ఈ థాట్కి జేజేలు కొట్టాలి. సినిమా చూసిన తర్వాత జేజేలు కొడతారు, కానీ ఈ థాట్కి అరే భలే చేస్తున్నారా వీళ్ళు ఎవరు, ఇది యూనిక్ థాట్, నో డౌట్. ఇది నాకు తెలిసి మన సౌత్ ఇండియాలో మన డైరెక్టర్ లోకేష్ కనకరాజు వాళ్ళ టీం చేస్తున్నటువంటి అద్భుతమైన పబ్లిసిటీ. అంటే ఒక్కసారి ఫస్ట్ టైం ఎవరైతే ఇన్నోవేటివ్ థాట్తో క్రియేటివ్గా ముందుకు వస్తాడో వాడిని మనం మెచ్చుకోవాలి. తర్వాత ఇదే దానికి ప్రచారం ఇంకో రకంగా ఇంకో రకంగా ఇంకో సినిమా ఇంకో సినిమా చెయ్యొచ్చు, కాదనట్లే. కానీ ఇది ఇంతకు ముందు చూసిన కొన్ని సినిమాల్లో ఆ టోపీలు వేసి అభిమానులకు పంచిపెట్టడం, అలాగే స్కార్ఫ్లు ఏవో పంచిపెట్టడం, ఈ టీ షర్ట్స్ పంచిపెట్టడం, అంటే ఏదో ఒక ప్రచారం తీసుకురావడం అనే దానికి ఇప్పుడు ఇంటింటికి ఆ సినిమా ప్రచారాన్ని వద్దన్నా ఇచ్చేటట్టుగా అమెజాన్తో టైఅప్ అయ్యి అమెజాన్ డెలివరీ బాక్సెస్తో పాటు ఆ స్టిక్కర్ అంటించడం అనేది నిజంగా చాలా చాలా గొప్ప థాట్ అని నేను చెప్తున్నాను. దానికి అలా వదిలేసి వచ్చిన తర్వాత వాడు ఆశ్చర్యపోకుండా ఒక వీడియో చేసి వదలడం, ఇంకా దానికి ఇచ్చిందే అమెజాన్ ద్వారా ఒక పబ్లిసిటీ అయితే ఆ పబ్లిసిటీకి కూడా మళ్ళీ పబ్లిసిటీకి ఒక వీడియో చేయడం, ఆ వీడియోకి రెస్పాన్స్ ఒక అతను ఇలా అమెజాన్ తీసుకుంటాడు, అది తీసుకున్నా అంటే ఫోటో చేశాడు, ఏమంటే ఎలా ఫీల్ అయ్యారు వీళ్ళు, వాళ్ళు ఎవరో అమెజాన్ వాళ్ళతో టైప్ ఉంటుంది కదా, అడ్రస్ ఏమి ఉంటాయి కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే మీకు అమెజాన్ డెలివరీ బాక్స్ వచ్చింది, దాని మీద కూలీ చూసారా అని చూసి రజనీకాంత్ గారు భలే ఉందండి ఇదేదో కొత్త థాట్ అని చెప్పి చెప్తే వాళ్ళ రెస్పాన్స్ కొంతమంది తీసుకుని వీడియోగా చేయడం కూడా రియల్లీ హ్యాట్స్ ఆఫ్, అప్రిషియేట్ చేయాల్సిన థాట్.
ప్రమోషన్కి ఆలోచిస్తూ ఉంటే ఒక ఆలోచన ఏదో మార్చేస్తున్నట్టుగా సినిమా విజయం కూడా తథ్యం. అది చూసిన వెంటనే ఏమవుతుందంటే ముందు ఆడియన్స్ పుల్ అవుతారు. సినిమా వస్తుంది అని 14వ తారీఖు ఇలా ప్రత్యక్షంగా చూసిన వెంటనే వాళ్ళు ఖచ్చితంగా, ఎందుకంటే వేరే రకంగా ఏ రకంగా ఇచ్చినా ఆ ఫంక్షన్ చూడొచ్చు, చూడకపోవచ్చు. ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడతారు చాలా పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి, అది కుదరచ్చు కుదరవచ్చు. కానీ ఈ సినిమా వస్తుంది అనే విషయం, కూలీ సినిమా రజనీకాంత్ సినిమా వస్తుందని ప్రతి ఒక్కరికి, ఎందుకంటే రజనీకాంత్కి ఇంటర్నేషనల్ స్టార్, మన సౌత్లో కాదు నార్త్లో కాదు అన్ని చోట్ల ఉంది. ఈ రజనీకాంత్ సినిమా వస్తుంది, దానికి డైరెక్షన్ లోకేష్ కనకరాజు, ఇవన్నీ దాని మీద ఒక ఇంట్రెస్ట్, ఒక అటెన్షన్ క్రియేట్ అవుతుంది. సో మనకి ఇన్నోవేటివ్ థాట్స్కి ఎప్పుడూ కూడా జనం అందరూ కూడా స్వాగతం పలుకుతారు. ఇది యూనిక్ థాట్, నో డౌట్. ఇప్పటి వరకు చూస్తే ఇటువంటి పబ్లిసిటీ మరే సినిమాకి రాలేదు. అమెజాన్ లాంటి ఈ పోర్టల్ని, ఈ కమర్షియల్ పోర్టల్ని ఈ రకంగా పబ్లిసిటీకి వాడడం అనే థాట్ వచ్చింది చూసారా, అది రియల్లీ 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 గ్రేట్ నా ఉద్దేశంలో. ఇంకా అదేవిధంగా ఇటువంటి ఇన్నోవేటివ్ థాట్స్తో ఉండి ఈ టీము, క్రియేటివ్ టీమ్ నిజంగా కూడా చాలా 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 ఆ లోకేష్ కనకరాజ్ ఇంతకు ముందు కూడా దాన్ని సినిమాటిక్ యూనివర్స్ అని, సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అని చాలా చాలా సినిమాల మీద ఏదో సినిమా తీసేసి వదిలేసిన జనాల మీద అనేటి కాకుండా రజనీకాంత్ని ఎలా ప్రజెంట్ చేయాలి, ఈ సినిమాలో నాగార్జున విలన్గా పెట్టడం, సౌత్ ఇండియా అందరిలోనూ, సౌత్ ఇండియా నార్త్ ఇండియా అన్ని చోట్ల మన్మధుడుగా అందగాడుగా చలామణి నాగార్జున ప్రతికూలమైన పాత్రలో సెట్ చేశారంటే, ఆయన చేత ఒప్పించి మెప్పించి కథ చేశారంటే ఆ కథ ఏ రేంజ్లో ఉంటుందో మనం ఆలోచించవచ్చు అనమాట. ఇందులో కూడా చాలా కాస్టింగ్ కూడా బ్యూటిఫుల్ కాస్టింగ్ ఉంది. మరి కథాంశంలో పెద్ద లీకేజీలు ఏం లేవు, కానీ సినిమా డెఫినెట్గా మంచి భారీ తారాగణంతో భారీ బడ్జెట్తో ఈ లోకేష్ కనకరాజ్ తన మార్క్ సినిమాతో ఇంకా రజనీకాంత్కి మామూలుగా అసలు ప్రత్యేకించి పబ్లిసిటీ అక్కడ అంత హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు మొత్తం వరల్డ్ వైడ్. అలాంటిది ఇప్పుడు ఈ పబ్లిసిటీ కూడా తోడైతే దానికి తోడు సాంగ్స్లో కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది అన్ని చోట్ల గురించి కూడా. మొత్తం ఇది టార్గెట్ ఏంటంటే పాన్ ఇండియా మూవీ కాబట్టి తెలుగు, తమిళ్, కన్నడ అలాగే బాలీవుడ్ ఇన్నిట్లో కూడా 14వ తారీఖు రిలీజ్ అవుతుంది. రజనీకాంత్ గారు మళ్ళా ఒక విజృంభణ చేస్తాడు. ఆయనకి వయసుతో సంబంధం లేదు, ఆయన జనాలకి ఎప్పుడు కూడా ఎవర్ గ్రీన్ ఒక సూపర్ స్టార్ కాబట్టి దానికి తోడు ఈ పబ్లిసిటీ, ఇటువంటి పబ్లిసిటీ కూడా తోడవుతుంది. ఇది ఒక్కడితో దీన్ని ఆపేస్తారని మనం అనుకోలేదు. దీనికి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ అని, ఇలాంటి ట్రైలర్ లాంచెస్ అని, ఇవన్నీ ఈ 15 రోజుల్లో మరిన్ని ప్రమోషన్ యాక్టివిటీస్ చేస్తారు కాబట్టి డెఫినెట్గా కూలీ సినిమా అందరినీ అలరిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ టాపిక్లో చెప్పాలంటే యూనిక్గా ఒక కొత్తగా ప్రమోషన్కి వీళ్ళు శ్రీకారం చుట్టారు. ఇటువంటి థాట్స్ ముందుకు వెళ్తే డెఫినెట్గా విజయానికి కూడా శ్రీకారం చుట్టినట్టే లెక్క. వీళ్ళ సక్సెస్ వాళ్ళ ఖాతాలో వేసుకుంటారు. ఇటువంటి ప్రమోషన్ ఇస్తే ప్రతి ఒక్కళ్ళు ఆ ప్రమోషన్ కూడా దగ్గర ముగ్ధులై వాళ్ళు ఖచ్చితంగా ఈ సినిమాని ఆదరిస్తారు. దానితో 14 సినిమా అంటే 14 తర్వాత 15, 16, 17 లాంగ్ వీకెండ్. ఈ సినిమా కోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఒక మంచి ఎక్స్పీరియన్స్ సొంతం చేసుకోవడానికి. ఆల్రెడీ అమెజాన్ డెలివరీ బాక్స్ మీద చూసి వాళ్ళకి ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్గా అనిపించింది. ఈ ప్రమోషన్ భాగంలో సినిమా ఇంకాస్త వెరైటీగా, ఇంకాస్త డిఫరెంట్గా మూవీ ఉంటుంది కాబట్టి అది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి మన దర్శక నిర్మాతలు అలాగే హీరోలు చేస్తున్న ప్రయత్నాలకు, ఇలాంటి ప్రమోషన్లకు తెరతీసినందుకు వాళ్ళందరినీ అభినందిస్తూ ఈ కూలీ సినిమా అందరినీ అలరించాలని, పాన్ ఇండియా లెవెల్లో పెద్ద హిట్ కావాలని కోరుకుందాం. సినిమాకి మంచి రోజులు వచ్చాయి. ఆ మంచి రోజులు అలాగే కలకాలం ఉండాలని ఆశిస్తూ అందరికీ మరోసారి ఆల్ the best చెప్తూ thank you.